Welcome to Janatha Channel అండి. ఇవాళ మీకు మా ఇల్లు చూపిస్తున్నాను, వెళ్దాము. లోపలికి వెళ్దామండి. లోపలికి వచ్చేసాము. ఇది మెయిన్ డోర్ అండి. ఇక్కడ గేట్లోకి ఎంటర్ అయినప్పుడే సైడ్కి చెట్లు ఉంటాయండి. ఇది జామ చెట్టు, మందారం చెట్టు, అన్నీ తీసేసామండి ఎక్స్ట్రాస్ మొత్తం, మళ్ళీ మంచి దిగుడు వస్తుంది కదా అని. ఇక్కడ టమాటో చెట్టు అండి, చూడండి టమాటాలు కూడా కాసినాయి. ఈ తోటలో ఇవన్నీ మా అత్తమ్మ కట్టారండి, తన ఆర్ట్ ఇదంతా. దీనికి ఒక ప్రత్యేకత కూడా ఉందండి. ఈ తొట్టులన్నీ మా ఇంట్లో నలుగురు పిల్లలండి. మా మరిది పిల్లలు ఇద్దరు, మా పిల్లలు ఇద్దరు, మొత్తం నలుగురు. అయితే ఒక్కొక్కరు పుట్టినప్పుడు ఒక్కొక్కరు గుర్తుగా ఒక్కొక్కటి కట్టారు మా అత్తమ్మ. ఇది మా పెద్ద పాప పుట్టినప్పుడు చూడండి, బాల్స్ కూడా సిమెంట్తో అత్తమ్మే చేశారు. తర్వాత ఇది మా రెండో పాప పుట్టినప్పుడు గంటలు కూడా కట్టారు, తనే చేతితో చేశారండి. ఇక్కడ మిర్రర్స్, ఇది కొంచెం కొంచెం ఏమంటారు దానికి పోయిందండి. పిట్టలు, చెట్లు ఎంత బాగుంది కదా. ఇది మా మూడో పాప అప్పుడండి. ఒక్కొక్కకి ఒక్కొక్క వెరైటీగా కట్టారు, చాలా బాగుంది కదా. ఇక్కడ ఈ ముగ్గులు ఇవన్నీ కూడా అత్తమ్మ వేసారండి. మొత్తానికి మా ఇంట్లో టమాటాలు కాసాయండి, పుదీనా, టమాటోలు, జాంపళ్ళు కూడా కాసాయి. అది కూడా కొంచెం తీసేసినామండి, అంత బయటికి వెళ్తుంది చెట్టు ఇట్లా, మళ్ళీ ఇక్కడ వస్తుంది కదా అని. ఇప్పుడు లోపలికి వెళ్దామండి. ఇది సోఫా, ఇక్కడ ఒక సోఫా, దివాన్, తర్వాత సెల్ఫ్లో బొమ్మలండి. ఇక్కడ మా మామయ్య ఈ బొమ్మలు మా అత్తమ్మే చేశారండి పూసలతో. సత్యనారాయణ స్వామి గోపురం ఇది బాగుంది కదా. ఇంకా చాలా చేశారండి. ఇదిగోండి పీటలు, ఇంకా చాలా ఉన్నాయి. మా పిల్లలు అన్నీ ఆడుకుని ఖరాబ్ చేసేసారు, అన్నీ పోయాయి. ఆ తర్వాత చూడండి శివలింగం. ఇవన్నీ కూడా పూసలతో మా అత్తమ్మే చేశారు. Sofa set, fan, teapoy, flower vase, radio, dressing table, పిట్టలు అన్నీ పడిపోయాయి. చిందరవందర పిల్లలందరూ చిందరవందర చేసేసిండ్రు. ఇది కూడా బావి, నీళ్లు తోడే బావి. ఇదండి ఇంట్లో మేము చే తయారు చేసినాం పేపర్స్తో ట్రై చేసాం, బాగా వచ్చింది. ఇది ఒక బెడ్రూమ్ అండి. తర్వాత ఇది డైనింగ్ హాల్. పిల్లలందరూ ఇందాకే తిన్నారండి, ఎక్కడ ఒక చిందరవందర ఉన్నాయి. ఇది ఒక బెడ్రూమ్ మా మామయ్యది. ఇంకా కిచెన్. ఇది మా దేవుడి గది, చిన్నగా ఉంది కిచెన్ అండి. ఇంకా ఎక్కడక్కడే ఉన్నాయి, చదువుకోలేదు, హడావిడిగా వీడియో తీసేసాము. మళ్ళీ ఇప్పుడు బయటికి వెళ్దాం. హాల్ ఇదండి, చెట్టు తీగలతో మా అత్తమ్మే తయారు చేశారండి చిన్న బుట్ట. మా చిన్న బాబు, మా అత్తమ్మ మామయ్య అండి. ఇది మా మామయ్య రిటైర్మెంట్ ఫంక్షన్ అప్పుడు మా పెద్ద మామయ్య వాళ్ళు ఒక పోయం లాగా రాసి గిఫ్ట్ ఇచ్చారండి. ఇది కూడా మా మామయ్య రిటైర్మెంట్ అప్పుడు వాళ్ళ ఆఫీస్ నుంచి వచ్చిన గిఫ్ట్ అండి, సోల్జర్. తర్వాత కింద ఈ పెయింట్ ఇదంతా మా అత్తమ్మ వేసారండి. ఎంత నీట్గా వేస్తారు కదా, ఎంత బాగుంది కదా. ఇంకా బయటికి వెళ్దాం. మళ్ళీ ఇక్కడ షో చెట్లండి. ఈ తోటలు, ఈ డిజైన్లు అన్నీ కూడా మా అత్తమ్మ చేశారండి. నైస్ కదా. తర్వాత తులసి కోట, ఇవన్నీ కూడా మా అత్తమ్మే చేశారండి తన చేతితో ఇవన్నీ. తర్వాత ఇవన్నీ తను సిమెంట్ ఇంకా అవన్నీ కలిపి తనే డిజైన్ చేశారు. ఈ బొమ్మలు, ఈ డిజైన్, ఈ పిట్టలు, చెట్టు అంతా మా అత్తమ్మ ఆర్ట్ అండి. ఇది నందివర్ధనం చెట్టు. తర్వాత ఇది మల్లి చెట్టు.
చూడండి, ఇటు సైడ్ కూడా ఇంకా వేరే డిజైన్ ఉంది. ఇదంతా మా అత్తమ్మ వేసారండి. ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి చూపిస్తాను. బయట చెట్లు చాలా చిన్నగా ఉండిందండి తెచ్చినప్పుడు, ఎంత పెద్దగా అయిపోయింది చూడండి. అప్పటికి ఇంకా సగం తీసేసినాము, ఎక్కువ ఇట్లా అయిపోయింది. మళ్ళీ మంచి చిగురు వస్తుంది అనేసి. చూడండి ఎంత గ్రీనరీ బాగుంది కదా, అంత గ్రీన్గా ఫ్లవర్స్తో చాలా బాగుండేదండి. అంత ఒత్తుగా అయిపోయింది, కొంచెం తీద్దామని తీసేసాము. మళ్ళీ ఇప్పుడిప్పుడే విగ్గులు వస్తున్నాయి. బాగుంది కదా. ఇది గన్నేరు చెట్టు అండి, ఇంకా పువ్వులు పూయట్లేదు. తర్వాత మందారం చెట్టు, మందారం పువ్వు చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఎంత బాగుందో. పైన ఒక మందారం మొగ్గ వచ్చేసింది, ఇక్కడ పువ్వు వచ్చేసింది. ఇది కోటివరాల పువ్వు అండి, కోటివరాల చెట్టు. నైస్ కదా, కలర్ఫుల్గా ఉంది కదా. గ్రీనరీ ఎంత చూసినా చూడాలనిపిస్తుంది కదా. జామ చెట్టు అండి, ఇందాక చెప్పాను కదా సగం తీసేసాము, మళ్ళీ మంచిగా వద్దు అని. చూడండి కనకాంబరం, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, నైస్ కదా. ఇది లోపలికి వచ్చాకండి బచ్చల కూర చెట్టు. ఇది పెద్దగా అవుతూ ఉంటుంది, తీసేస్తూ ఉంటున్నాము. మళ్ళీ కనకాంబరాల చెట్టు, అది నందివర్ధనం, ముద్ద నందివర్ధనం అండి. మొగ్గలైనాయి, రోజు పూజకు తెంపుతుంటాం కదా. పువ్వులు కనిపించట్లేదు, అన్ని మొగ్గలు కనిపిస్తున్నాయి. ఇదండి మా ఇల్లు. ఇంకో విషయం ఏంటంటే మాది మొత్తం ఫారెస్ట్ ఏరియా అండి, ఎప్పుడు చాలా చల్లగా ఉంటుంది. అసలు మా ఇంటి చుట్టూ ముట్టు ఎక్కువ ఇల్లు కూడా ఉండేవి కాదు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అన్నీ అవుతున్నాయి. ఎటు చూసినా గ్రీనరీ కనిపిస్తుందండి. ఇవాళకి ఇంతేనండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా మంచి మంచి వీడియోలు చూపిస్తాను మీకు. ఓకే అండి, బాయ్. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.